హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Akhila Boju official. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటంటే మా చిన్నోడి అన్నప్రాసన వీడియో అనమాట. ఇది మా మేధాంశిది అన్నప్రాసన. సో ఇక్కడైతే మేము మేధాంశికి అన్నప్రాసన చేస్తున్నాం ఫ్రెండ్స్. అది మీతో షేర్ చేస్తాం అయితే వీడియో అయితే షూట్ చేసాం మేము. సో ఇక్కడైతే మీతో షేర్ చేస్తున్నాను నేను ఇంకా ఏమేమి చేసాము, ఎట్లా చేసాము అనేది. మేమైతే అయ్యగారిని రప్పించుకున్నామండి ఫ్రెండ్స్. ఇది మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చేసుకున్నాము. అక్కడైతే బాగుంటుంది కదా అనేసి అనిపించింది. మేము ఖుషి కూడా ఇదే టెంపుల్లో చేసుకున్నాము, సింపుల్గా అయిపోయింది. కానీ మేధాంశికి మాత్రం కొంచెం ఆలోచించి ఇంకా అయ్యగారిని పిలిపించుకొని అన్నీ పాటించుకొని చేసుకున్నామండి ఇక్కడ అయితే. ఈ ఇక్కడైతే ఆ రోజు ఫస్ట్ మేమైతే మా డాడీ చేతితోనే తినిపించామండి మేధాంశికి. ఖుషిగాడికి అయితే మా అమ్మ వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు, ఇంకా సింపుల్గా చేసుకున్నాం అన్నాం కదా, ఇంట్లో వరకు చేసుకున్నాము. ఇంకా వాళ్ళు మిస్ అయ్యారు కదా అనేసి ఇప్పుడైతే మా డాడీతోనే ఇంకా చిన్నోనికి అయితే ఫస్ట్ తినిపించినాము. నేను పరమాన్నం మీద ఎట్లా రెడీ చేసిన అంటే కొంచెం అన్నం మన నార్మల్గానే వండేసి అందులో లాస్ట్కి ఆవు పాలు, శ్రేష్టమైన ఆవు పాలు అంటాం కదా, ఆవు పాలు పోసి అన్నం మంచిగా మెత్తగా ఉండి కొంచెం మన బెల్లం మీద అనేసేటి తీపిదనం కొంచెం పోసి చేసిన మన చేసిన అనమాట పరమాన్నం అయితే. ఇంకా అది అది కూడా ఇంట్లో ఫస్ట్ మన దేవుళ్ళ దగ్గర నైవేద్యంగా పెట్టుకున్న తర్వాతనే చిన్నోనికి అయితే తినిపించడం జరిగింది మేము. ఇక్కడైతే మా అమ్మ కూడా తినిపిస్తుంది చిన్నోనికి. ఇంకా ఇంకా అందరం ఒక త్రీ త్రీ టైమ్స్ ఏమో అట్లా కొంచెం అంటించినాం అంతే, ఎక్కువ కూడా ఏం తినిపించలేదు. ఫస్ట్ డే కదా, కొంచెం చిరాకు చేసుకుని మన చిన్నోడు కూడా బాగా అయితే చిరాకు చేసిండు, ఎందుకు ఏం అర్థం కాలేదు. ఇంకా అందరం ఎత్తుకునేసరికి ఆ డ్రెస్ ఒకటి అయిపోయింది పంచ. సో కొంచెం అట్లయితే చిన్నోడు బాగా ఇరిటేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ మా నాన్న అయితే తినిపిస్తున్నారు. ఇంకా వాడికి ఫస్ట్ ఫస్ట్ అయితే అమ్మమ్మ తాతయ్యతోని భోజనం అయితే స్టార్ట్ చేసిండు. ఇంకా అన్నం అయితే తినడం అయితే ఇక్కడ మామయ్య మా మామయ్య నెక్స్ట్ మా మామయ్య మా అత్తమ్మ కూడా తినిపించేసారు చిన్నోనికి అయితే మంచిగా హ్యాపీ హ్యాపీగా. ఇక్కడ మా అత్తమ్మ ఇక్కడైతే ఫోటో యాడ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మళ్ళీ వీడియో పెట్టేశాను. మా మామయ్య తినిపిస్తుండే ఇక్కడ చిన్నోనికి అయితే ఇంకా హ్యాపీగా. నెక్స్ట్ వాళ్ళ అత్తమ్మ మా ఆడపడుచు అనమాట, వాళ్ళ అత్త కూడా తినిపెట్టేసింది చిన్నోనికి అయితే. ఇంకా కొంచెం కొంచెం కొంచెంగా నా అంతే అంటించినాం కానీ ఎక్కువ ఏం తినిపించలేదు, ఇంకా ఫస్ట్ డే కదా. సో అట్లా కొంచెం పద్ధతిగా చేయాలని చేసినాం. ఇక్కడైతే మా తాత తను మా తాత మా తాత కూడా తినిపిస్తేసి తినిపిస్తుండు. మా తాత అండ్ మా నానమ్మ వీళ్ళు. మా నాన్నమ్మ అయితే వెలిగిపోతుంది ఇక్కడ. ఇక్కడ మా అక్క మా బావ మా ఓన్ సిస్టర్ మా పెద్ద బావ మా బావ మా అక్క కూడా పెట్టేసిర్రు. ఇంకా నెక్స్ట్ వాళ్ళ సిస్టర్ మా అక్క వాళ్ళ కూతురు అనమాట, మా పెద్ద పాప తను. మా పాప కూడా పెట్టేసింది లాస్ట్లో అయితే. ఇంకా తమ్మునికి మంచిగా తినిపెట్టేసింది. ఒక ఫోటోకి అయితే స్టిల్ ఇస్తుంది మధ్యలో నవ్వుకుంటూ మంచిగా. ఇక్కడైతే ఇక ఖుషిగాడేమో చూస్తా ఉండు వీళ్ళు ఏం చేస్తుర్రో ఏమబ్బా అనేసి వింతగా చూసుకుంటూ ఉండిపోయింది మా దగ్గర అయితే. ఇంకా ఇక్కడ మా చెల్లె, తను మా చిన్న చెల్లె అనమాట, తను కూడా తినిపెట్టేసింది. ఇంకా పిన్ని కదా ఎంతైనా ఇంక పెట్టేసింది. లాస్ట్లో మేమైతే పెట్టేసినాం ఫ్రెండ్స్, అందరికంటే లాస్ట్ మేమే. ఇక్కడ మా ఆయన అయితే పెడుతుండు, తర్వాత నేను పెట్టేసిన చిన్నోనికి అయితే మంచిగా. ఇక్కడైతే నేను ఫోటోకి స్టిల్స్ ఇస్తున్నా, ఫోటో దించురు అనేసి వాళ్ళ దిక్కు చూస్తూ ఉన్నా అనమాట. ఇక్కడ మా మా ఆయన కూడా చెప్తున్నా ఫోటో స్టిల్ చూడు అనేసి. ఖుషిగాడేమో ఫోటోస్ అస్సలు చూడడం లేదు అస్సలు, ఆమెతోనే ఒర్రి ఒర్రి అసలు నెత్తి ఖరాబ్ అసలు. ఫొటోస్ అంటే చూడనే చూడదు ఆమె, మూడు ఇంకా మూడు ఉంటే చూస్తుంది లేకపోతే లేదు.
నెక్స్ట్ ఇక్కడైతే మా కుష్పాపతో కూడా చిన్నోడు తినిపెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా అక్క ప్లేస్ తనదే కదా ఫస్ట్ అయితే, ఇక ఖుషి కూడా కొంచెం తినిపించింది.
ఇక్కడనేమో కుష్పాప కూడా తినిపించేస్తుంది తమ్మునికి. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేము, ఇంకా మెమొరబుల్గా ఉండాలి కదా, ఆ ఫొటోస్ కూడా అయితే యాడ్ చేస్తున్నా.
ఇక లాస్ట్కి అయితే ఫొటోస్ దిగేసినాం అనమాట. ఇట్లా కొంచెం కొంచెంగా ఇక ఎప్పటికీ ఉంటాయి కదా మెమొరబుల్గా అనేసి కుష్పాప ఒక స్టిల్ ఇచ్చేసింది హ్యాపీగా.
ఇక్కడ ఇక్కడ కుష్పాప కూడా ఒక స్టిల్ ఇచ్చింది మంచిగా అనేసి, ఫోటో బాగుంది వచ్చింది కానీ యాడ్ చేసి పెట్టాను.
ఇంకా ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము, అవి కూడా షేర్ చేసుకుందాం అనేసి అయితే ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నా ఫ్రెండ్.
ఇంకా ఇక్కడ మేము ముగ్గురం, medhansh నేను మా ఆయన, మా ముగ్గురం ఒకటి.
ఇక్కడ ఇక్కడ మా ఫ్యామిలీ పిక్ అనమాట ఇది.
ఇంకా టోటల్లీ ఫ్యామిలీ అనమాట. నేనైతే నైవేద్యం కింద ఆ రోజు మార్నింగ్ మార్నింగ్కే పులి పులిహోర చేసిన ఫ్రెండ్స్.
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా అక్క పాప రక్షిత, తను మేమందరం కూడా దిగేసినాం.
ఇంకా అది ఇక్కడ బాగా ప్లస్ పాయింట్ అయింది.
ఇక టోటల్లీ ఫ్యామిలీ మొత్తం అన్నప్రాసనకి అటెండ్ అయిన ఫ్యామిలీ అనమాట ఇది.
అక్కడ పోయినాక అడిగిండు పంతులు, ఏమైనా నైవేద్యం తీసుకొచ్చిరమ్మా అనేసి.
మొత్తం మా అక్క వాళ్ళు, మా నాన్న, మా నాన్నమ్మ, తాతయ్య ఇట్లా వాళ్ళందరూ.
మేమేమో అన్ఎక్స్పెక్టెడ్గా చేసుకొని తీసుకొని పోయినాం. ఇంకా అదొకటి నాకు ప్లస్ పాయింట్ అయిపోయింది.
ఇక్కడ మా ఈ జంట, ఇక్కడ మా అక్క, మా బావ అండ్ మేము అనమాట, మా ఫ్యామిలీ ఇది.
ఇక్కడ మా ఇద్దరు ఫొటోస్ కూడా కొన్ని యాడ్ చేసా. ఇక్కడ మా అక్క మా బావ వీళ్ళైతే, ఇక్కడ మా చెల్లె ఇంకా మేము మేము ముగ్గురం సిస్టర్స్ అన్నాం కదా.
ఇక్కడ మా సిస్టర్, మేము త్రీ మెంబర్స్ సిస్టర్స్ అనమాట. సో చెల్లె ఒక్కటి ఉంది ఇంకా.
ఈ వీడియోలో అయితే ముగ్గురం సిస్టర్స్ ఉంటాం.
సో ఇక్కడ ఇది ఇంట్లో ఇద్దరం వంట చేసుకుంటూ ఒక సెల్ఫీ తీసుకున్నాము.
ఇంకా మా చెల్లె నేనైతే వంట చేసుకుంటూ ఒక ఫోటో దిగినాం, అది కూడా యాడ్ చేసేసిన.
సో ఆ ఫోటో ఇదైతే ఇక్కడ టెంపుల్లోనే ఇది కూడా ఫోటో అయితే కొంచెం మంచిగా.
ఇంకా తిని మా ఆడ మా ఆడపడుచు అనమాట. ఇంకా అన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసిన. ఇక్కడ వంటలు ఏమేమి చేసినామంటే ఆ రోజు వైట్ రైస్ అండ్ పప్పుచారు, ఆలు వంకాయ కర్రీ చేసేసినాము. నెక్స్ట్ స్నాక్స్లోకి అయితే ఆలు బజ్జీ చేసిన ఫ్రెండ్స్. బాగా అయిపోయింది ఫంక్షన్. చిన్నగానే చేసుకున్నాం కానీ హ్యాపీ హ్యాపీగా అయిపోయింది అనమాట. ఇంకా అంత హడావిడి ఏం లేకుండా కూడా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే ఆలు బజ్జీలు చేస్తూ ఉన్నాను నేను. ఇంకా ప్రిపరేషన్ అవుతూ ఉంది. తిన్ అక్కడ వాళ్ళు తింటున్నారు, నేనేమో చేస్తున్నా. ఎక్కువ టైం లేకుండే ఇక్కడనైతే హాయ్ చెప్తున్నా మీకు. ఇక్కడ పప్పుచారు అయితే చేసేసినాం ఫ్రెండ్స్. కొంచెం పప్పుచారు కొంచెం ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి, ఉన్నది చెప్పుకోవాలంటే మాత్రం అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇక్కడ ఆలు బజ్జీ అయితే ఆలు బజ్జీలు మాత్రం సూపర్ వచ్చినాయి. ఇంకా వేరే టేస్ట్ అసలు చాలా బాగా వచ్చినాయి. పప్పుచారు ఒక్కటే మైనస్ అయిపోయింది, ఎక్కువ చేయనీకి రాదు, అదొక్కటి మిస్ అయింది. ఇంకా పాపడాలు ఎక్కడనో అడుగున పడిపోయినాయి, కొన్ని పాపడాలు వేయించినాయి. ఇంకా అన్నంలోకి అయితే ఇక్కడ నేను మా చెల్లి మా అక్క కూతురు అయితే ముగ్గురం కలిసి తింటున్నాం. ఇక బాగుందనేసి చెప్తా ఉన్నాం అనమాట. తిని మా నానమ్మ మేము చెప్తే ఇట్లా అని చెప్తుంది. ఇక్కడ మా అత్తమ్మ అయితే నవ్వుకుంటూ మంచిగా సూపర్ అని చెప్తుంది హ్యాపీగా. తిను మా అమ్మ మా అమ్మ కూడా చెప్పేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎట్లుంది తాత? నాన్న సూపర్.
అలాగే సబ్స్క్రైబ్. బాయ్.